ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా గురువారం nellore జిల్లా ఉదయగిరి స్థానిక బస్టాండ్ సెంటర్లో మండల కన్వీనర్ బయ్యన్న ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పొన్నబోయిన చంచలబాబు యాదవ్ మాట్లాడుతూ నారా లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం, రక్తదాన శిబిరం కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయమని పేర్కొన్నారు. రక్తదానం ప్రధానమైందని ప్రతి ఒక్కరూ రక్తం ఇచ్చేందుకు ముఖ్యంగా యువకులు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో Udayagiri hospital committee member Kalivela Jyothi, Udayagiri మండల అధ్యక్షులు బయ్యన్న బొజ్జ నరసింహులు, నల్లిపోగు రాజా నరసింహ, షేక్ సంధాని, ఐటీడీపీ ఉమాసాయి, టీఎన్ఎస్ఎఫ్ నాయకులు శివకృష్ణ, జిల్లా అధికార ప్రతినిధి సింగాల నాగేశ్వరరావు, హరీష్ మరియు టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉదయగిరిలో మండల కన్వీనర్ కేసు బయన గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. అనంతరం బ్లడ్ డొనేషన్ క్యాంపును ప్రారంభించడం జరిగింది. ఇది దాదాపు యాభై మంది యువకులు రక్తం ఇచ్చేదానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈరోజు వాళ్ళు రక్తదానం చేసేదానికి వచ్చిన దానికి వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నా. లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా యువత ముందుకు వచ్చి ఈ రక్తాన్ని అందిస్తున్నారు. రక్తదానం చేయడం ప్రాణదానంతో సమానం. ఈరోజు అనేక మంది బాగలేని వాళ్ళు, అనేక జబ్బులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళ వైద్యానికి సరైన రక్తం అందితేనే ఆ యొక్క వైద్యానికి ఒక అర్థం ఉంటుంది. ఆ యొక్క వైద్యం వాళ్ళు ఇచ్చినటువంటి జబ్బులు నయమయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేదానికి ముందుకు వస్తే చాలా మంచి శుభ పరిణామం. ఈరోజు అనేక క్యాంపులు, రెడ్ క్రాస్ సంస్థలు కూడా ఈ బ్లడ్ డొనేషన్స్ని ప్రోత్సహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఉదయగిరిలో లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ముఖ్యంగా యువత ముందుకు వచ్చి మేము రక్తదానం చేస్తామని చెప్పి రావడం చాలా శుభ పరిణామం అని చెప్పి తెలియజేస్తున్నాను.